మంగళాపురం ఈ ఊరు చాలా ప్రశాంతంగా ఉండేది. కాని కొన్ని నెలలుగా అక్కడి ప్రజల కళ్లలో భయం కనబడుతోంది. రాత్రివేళ దొంగతనాలు పెరిగిపోయాయి. ఒక్కో రోజు ఒకింటిలోకి దొంగలు చోరబడుతున్నారు. పల్లె మనుషుల నిద్రలు పోయాయి. ఈ దొంగతనాల వెనుక ఉన్న వ్యక్తి ఎవరో తెలియదు. కాని పేరు మాత్రం ఊరిలో ప్రఖ్యాతి పొందింది. చక్కబుజ్జి దొంగ. ఈ చక్కబుజ్జి దొంగ మామూలు దొంగ కాదు. దొంగతనం చేసిన ఇంట్లో పిల్లలకు టాఫీలు వేసి పెట్టి వెళ్ళేవాడు. పాత అగ్గిపెట్టెలో ఆడించేవాడు. చిల్లర డబ్బులు మాత్రమే తీసి బంగారం వదిలేవాడు. ఈ విచిత్రమైన ప్రవర్తన వల్ల ఊరిలో కొందరికి కోపం, మరికొంతమందికి ఆసక్తి. అయితే గ్రామంలో ఒక పెద్దాయన ఉండేవాడు. పేరు సుబ్బారావు గారు. ఆయన పదవీ విరమణ పొందిన స్కూల్ టీచర్. న్యాయము, నైతికత ఆయనకు జీవితం. దొంగతనాలపై ఆయన కోపంగా ఉండేవాడు. ఒకరోజు గ్రామసభలో అన్నాడు, ఏదైనా అవసరమైతే అడిగి తీసుకోవచ్చు. కాని దొంగతనం అది ఎప్పటికీ నేరమే. మనమంత మౌనంగా ఉండకూడదు. అప్పటినుంచే ఊరిలో ఓ అన్వేషణ మొదలైంది. యువకులు బంగాళదుంపల బస్తాలలో దాక్కుని రాత్రిళ్ళు గస్తీకి దిగారు. ఒక్కసారి కూడా పట్టుబడలేదు. ఒక రాత్రి సుబ్బారావుగారి ఇంట్లోకి ఎవరో నిశ్శబ్దంగా చొరబడ్డారు. కాని ఆ రోజు ఆయన నిద్రపోలేదు. చక్కాగా ఒక మూలలో కూర్చొని పుస్తకం చదువుతున్నారు. స్వల్పంగా తలెత్తి చూసి గట్టిగా అనలేదు. ఒక చిన్న నవ్వు పలికారు. ఓయ్ చక్కబుజ్జి, వచ్చినావా? అవును, అది నిజంగా ఆయన సొంతగా పిలిచిన దొంగనే. దొంగ ఒక్కసారిగా గంభీరంగా నిలబడ్డాడు. నెమ్మదిగా సుబ్బారావు ఎదుపుకు వచ్చాడు. మీరు నన్ను ఎలా గుర్తించారు తాతయ్యా? సుబ్బారావు చిరునవ్వుతో చెప్పారు. నీ నడక తెలుసు నాకు. మన స్కూల్లో నువ్వు రోజూ ఆలస్యంగా వచ్చేవాడివి. అప్పుడు కూడా ఇదే నడక. ఇంకా నీ మాటల్లో ఏదో వేదన వినిపిస్తుంది. ఆ మాటలు విన్న దొంగ అబ్బురపోయాడు. అతను మరేవరో కాదు, రమేష్. అదే ఊరిలో పుట్టిన పర్ధాంతరంగా జీవితం మళ్ళిన యువకుడు. రమేష్ చిన్నప్పుడు మంచి పిల్లవాడే. చదువులో సగటుగా ఉన్నా నైతిక విలువలని గౌరవించేవాడు. కాని తండ్రి అనారోగ్యం, అప్పులు, కుటుంబ భారాలు, వీటితో పాటు దురదృష్టతో అతని మనస్సును బలవంతంగా తప్పుదారికి నెట్టాయి. సుబ్బారావు నిశ్శబ్దంగా విన్నారు. రమేష్ చెప్పాడు, తాతయ్య, నా దారిలో తప్పిపోయాను. కాని ఎవరి పట్ల కూడా కోపం లేదు నాకు. ఎవరి దానిని పూర్తిగా లూటీ చేయలేదు. కేవలం దిక్కుతోచని దారిలో పడ్డాను. తాతయ్య అతని భుజంపై చేయివేసి నెమ్మదిగా అన్నారు, తప్పు జరిగినప్పుడు తెలుసుకోవడమే గొప్ప విషయం రమేష్. నువ్వు మనశ్శాంతితో జీవించాలి. మారే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ రాత్రి ఆ ఇద్దరి మధ్య ఓ ప్రత్యేక సంభాషణ జరిగింది. రమేష్ తండ్రి వదిలిన పాత రేడియో మీద పాటల నుంచి తన జీవితం ఎలా మారిందో అన్నాడు. తాతయ్య తన నమ్మకాలను, విలువలను వివరించారు.
ఆ రోజుతో రమేష్ జీవితం మారిపోయింది. రేపటి నుంచే తన పాత తప్పుల బరువు తీసిపెట్టి కొత్త దారిలో నడవాలని నిశ్చయించాడు. కొన్ని నెలల తరువాత ఊరిలో ఒక చిన్న గ్రంథాలయం ఏర్పాటైంది. పేద విద్యార్థులకు ఉచిత పాఠాలు చెప్పే కార్యక్రమం మొదలైంది. ఎవరు నిర్వహిస్తున్నారు అంటే రమేష్. ఆపిన చదువును తిరిగి కొనసాగించాడు. పిల్లలతో కలసి గడిపే సమయం, గ్రామానికి సేవ చేసే గౌరవం, ఇవన్నీ అతన్ని నిజమైన వ్యక్తిగా మలిచాయి. ఒకరోజు ఒక చిన్న పాప రమేష్ను అడిగింది, అన్నయ్య, మునుపు మీరు ఏం చేస్తారు? రమేష్ నవ్వి చెప్పాడు, ఒకప్పుడు మళ్ళీపోయిన దారి వెళుతుండేవాడిని చిన్ని, కాని ఇప్పుడు మన ఊరి దారి చూపించే వాడినయ్యాను. ఈ కథలోని నీతి: దొంగ మనిషి కాదు, తప్పుదారి. అందులోకి ఏ మనిషైనా ఒక్కసారిగా జారిపోవచ్చు. కాని నిజమైన బలమెంతంటే అక్కడనుంచి తిరిగి వస్తేనే తెలుస్తుంది. మార్పు అనేది సాధ్యమే. అర్థం చేసుకునే మనిషి ఎదురైతే మార్గం మారుతుంది. ఈ కథ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూస్తున్నారు తప్ప లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే జై హింద్.